నమస్తే, జనతా తెలుగు టీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. yadadri bhongir జిల్లా భువనగిరి మండలంలోని స్థానిక రాయగిరి శివార్లో గల యూనిటీ ఎంబీఏ విద్యార్థులు శనివారం రోజున వారి విద్యలో భాగంగా కూసురు గ్రామంలో వినియోగదారుల ప్రవర్తన పరిజ్ఞానము, వారి నడవడిక గురించి సర్వేలో ప్రశ్నాపత్రం ద్వారా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల secretary A Prabhakar Reddy, director P Govardhan Reddy, principal doctor M S Saritha, A Srinivas, A O Sunitha, H O D Suresh, అధ్యాపకులు రాధా సంపత్, భరత్, నిఖిత, నరేందర్, ఉమా విద్యార్థులు పాల్గొన్నారు.
తీసుకుంటాం, లేదంటే ఇక గంతే ఇక.
తీసుకోండి ఏమన్నా ఏమైనా షాప్ కీపర్తోనే ఏమైనా కంప్లైంట్ ఏమన్నా చేస్తారా? ఐటమ్ మంచిగా లేకపోతే?
ఇప్పుడు మంచిగా లేకపోతే కంప్లైంట్ చేస్తే,
నాకు రెగ్యులర్గా పోయేటాయన దగ్గరికే పోతాను నేను, వేరే వాళ్ళ దగ్గర పోలేను. ఎందుకంటే మనకు నమ్మకం ఉన్న వాళ్ళ దగ్గరికే పోతా కదా, లేకుంటే
అతని దగ్గర మంచి లేకపోతే మనం కంప్లైంట్
నేను అంటూనే ఉంటాను మళ్ళీ పోయి ఇది మంచిగా లేదంటే.
మంచిగా.
అయ్యో, సరే.
అంటే ఏమైనా కంప్లైంట్స్ ఉంటే కోర్టు వరకు వెళ్తారా?